IPL చరిత్రలో తొలిసారిగా కప్పు కొట్టింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఈ సాలా కప్ నమ్మదే అనే మాటను నిజం చేస్తూ పద్దెనిమిదేళ్లుగా కలగా ఉన్న టైటిల్ను ఎట్టకేలకు సొంతం చేసుకుంది. విరాట్ కోహ్లీ పద్దెనిమిదేళ్లుగా చేస్తున్న పోరాటంతో పద్దెనిమిదవ నెంబర్ జెర్సీ ప్లేయర్గా పద్దెనిమిదవ సీజన్లో కప్ కొట్టడం అతని కెరీర్కే హైలైట్. అందుకే మ్యాచ్ అనంతరం భావోద్వేగంతో మోకాళ్లపై కూర్చుండిపోయారు విరాట్ కోహ్లీ. ఆనందంతో కోహ్లీ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈ ఐపీఎల్ ట్రోఫీ వెనుక కోహ్లీ పద్దెనిమిదేళ్ల కఠోర శ్రమ దాగి ఉంది. ఒకే ఫ్రాంచైజీకి పద్దెనిమిదేళ్లు ఆడాడంటే విరాట్ అంకిత భావం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఆర్సీబీ అంటే కోహ్లీకి కానీ కోహ్లీ ఫ్యాన్స్ కి కానీ అదో విడదీయరాని బంధం అయిపోయింది. కోహ్లీ ధరించే జెర్సీ నెంబర్ ఎయిటీన్ అన్న సంగతి తెలిసిందే. ఐపీఎల్లో ఎన్నాళ్లుగానో ఊరిస్తూ ఉన్న టైటిల్ను పద్దెనిమిదవ సీజన్లోనే అందుకోవడం ఒక విశేషమైతే, కప్ అందుకున్న తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదులోని అంకెలు అన్నీ కలిపినా చివరికొచ్చేది పద్దెనిమిది. ఇంకా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కోహ్లీ ఆరు వందల యాభై ఏడు పరుగులు సాధించాడు. వీటన్నింటినీ కలిపినా పద్దెనిమిదే వస్తుంది. A B de Villiers, Chris Gayle, du Plessis, Rahul Dravid, Anil Kumble, Kallis, Zaheer Khan వంటి సూపర్ స్టార్లు ప్రాతినిధ్యం వహించిన ఆర్సీబీకి నేటి వరకు టైటిల్ అందని ద్రాక్షే అయింది. ఇంతకుముందు మూడు సార్లు ఫైనల్స్ లో విఫలమైన ఆర్సీబీ ఈ సీజన్ ని మాత్రం పూర్తి భిన్నంగా మొదలుపెట్టింది. ఈ క్రమంలో జట్టును సమూలంగా ప్రక్షాళన చేయాలని వ్యూహకర్తలు నిర్ణయించారు. ఆ మేరకు వేలం నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. తెలివిగా ప్లేయర్లను కొనుగోలు చేసి వాళ్లపై ఒత్తిడి లేకుండా చూసుకుంది. పహల్గాం అటాక్ తర్వాత బీసీసీఐ ఐపీఎల్ ను వారం రోజులు వాయిదా వేసింది. ఆ గ్యాప్ లో కెప్టెన్ రజత్ పాటీదార్ గాయం నుంచి కోలుకున్నాడు. స్టార్ బౌలర్ జోష్ హేజిల్వుడ్ తన గాయం నుంచి రికవర్ అయ్యాడు. కాబట్టి బీసీసీఐ తీసుకున్న వాయిదా నిర్ణయం ఆర్సీబీకి వరమైంది. ఆటగాళ్ల విషయానికొస్తే ఈ సీజన్లో టైటిల్ అందుకోవడమే ఏకైక లక్ష్యంగా ఆర్సీబీ ప్లేయర్స్ రెచ్చిపోయారు. కోహ్లీ, రజత్ పటీదార్, యష్ దయాళ్ జట్టు విజయాలలో తమ వంతు పాత్ర పోషించారు. మిడిల్ ఆర్డర్, లోయర్ ఆర్డర్ ఆటగాళ్లు కూడా చెలరేగిపోయారు. బౌలింగ్ విభాగం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి ఆటగాడు తమ బాధ్యతను అత్యంత సమర్థంగా నిర్వర్తించి సమిష్టి కృషితో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తన చిరకాల స్వప్నాన్ని సాకారం చేసుకోవడంలో పాలు పంచుకున్నారు.